శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం తులసి కోట మన ఇంట్లో అందరిలలో ఉంటుంది దాదాపుగా. ఈ తులసి కోట చుట్టూతా ముఖ్యంగా స్త్రీలు చక్కగా తులసి కోటకి పసుపు రాసి ప్రతిరోజు ఉదయం ఆ తులసి మాతని పూజ చేసి చక్కగా ప్రదక్షిణాలు చేస్తారు. దానివలన మంచి ఆరోగ్యం లభిస్తుంది. మంచి సర్వ విష్ణుప్రియ అయినటువంటి ఈ తులసి వలన మంచి అఖండమైనటువంటి ఐశ్వర్యాలు లభిస్తాయి. కానీ కొన్ని పొరపాట్లు కనుక చేసేటట్లయితే దీనికి విరుద్ధంగా దుష్పరిణామాలు కూడా సంభవిస్తాయి. ఇవేంటంటే ముఖ్యంగా తులసి మొక్కని నాటేటప్పుడు మగవాళ్ళు మాత్రమే నాటాలి. అలాగే ఎండిపోతుంది ఒక్కొక్కసారి తులసి కోట నీళ్లు సరిగ్గా అందకపోవటం వలన కానీ చీడ దాదాపుగా తులసి కోట తులసికి పట్టదు. కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో ఈ కెమికలైజ్డ్ పసుపులు వేయటం వలన తులసి మొక్క ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక తులసి మొక్క మీద ఎటువంటి పరిస్థితుల్లోనూ స్వచ్ఛమైన పసుపునే రాయాలి. కానీ ఈ కెమికల్తో తయారు చేసినటువంటి పసుపుల్ని కుంకాలని కనుక వేసేటట్లయితే ఆ తులసి మొక్క చచ్చిపోతుంది. అలా చనిపోయినటువంటి తులసి మొక్కని ఆడవాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో పీకరాదు. అంటే తులసి మొక్కని పీకాలన్నా అలాగే తులసి మొక్కని నాటాలన్నా మగవారు మాత్రమే చేయాలి. దీనికి విరుద్ధంగా ఆడవాళ్ళు కనుక చేసేటట్లయితే అనారోగ్యవంతులవుతారు. అంతేకాకుండా ఈ పెట్టడం అంటే ఈ నాటడం కానీ ఈ పీకడం కానీ ఈ ప్రోగ్రాం ఏదైతే ఉంటుందో వీలైనంత వరకు షష్ఠి, అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో చేయరాదని చెప్పి విష్ణు పురాణం స్పష్టంగా చెప్తోంది. అంటే ఈ తిథులు తులసి మొక్కని నాటడానికి కానీ పీకడానికి కానీ పనికిరావు. మిగిలిన రోజుల్లో చక్కగా గురువారం పూట ఇలా తులసి మొక్కని నాటచ్చు. అలాగే కెమికల్స్ కలపనటువంటి పసుపు కుంకాలని మాత్రమే తులసి కోట దగ్గర వాడి పూజ చేయాలి. పూజ చేస్తూ యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం అనేటువంటి శ్లోకంతో తులసికి నమస్కారం చేసి తులసి కోట చుట్టూతా కనీసం ముమ్మారు ప్రదక్షిణ చేయగలిగితే చక్కటి ఆరోగ్యం, అంతులేని సంపద లభిస్తాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.